మేడికొండూరు మండల పరిధిలోని సిరిపురం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మెగా పేరెంట్స్ టీచర్స్ ఆత్మీయ సమావేశాన్ని వైభవంగా నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పటిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాల, కళాశాలలలో పండుగ వాతావరణం నెలకొంది. సిరిపురం ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ జి బాలమోహన్ రావు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ మెగా పేరెంట్స్ సమావేశానికి ముఖ్య అతిథులుగా కళాశాల రిటైర్డ్ ప్రిన్సిపాల్ శివశంకర్రావు, స్ఫూర్తి ఫౌండేషన్ సంస్థ ప్రతినిధి కడియాల శివప్రసాద్ హాజరైనారు. విద్యాశాఖలో నూతన సంస్కరణలతో పాటు ప్రపంచంతో పోటీ పడే విధంగా నూతన టెక్నాలజీని విద్యార్థులకు అందుబాటులో ఉండే విధంగా, విద్యార్థుల జీవితాలు బాగుపడే విధంగా ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు సమిష్టి కృషి పిల్లల చదువుల పురోగతికి బాటలు వేస్తాయని పలువురు సభాముఖంగా తెలియజేశారు. కళాశాలలో మంచి వసతులతో కూడిన వాతావరణం నెలకొందని, స్ఫూర్తి ఫౌండేషన్ వారి సహాయ సహకారం కూడా కొంత కారణమని తెలుపుతూ, విద్యార్థులు విజ్ఞానాన్ని పెంపొందించుకునే విధంగా అన్ని పుస్తకాలతో లైబ్రరీ అవకాశం కూడా ఉందని కళాశాల ప్రిన్సిపాల్ బాలమోహన్ రావు తెలియజేశారు. గతంలో కన్నా ప్రస్తుతం కళాశాల వైభవం మరియు మంచి పరిజ్ఞానంతో కూడిన సిబ్బంది, సౌకర్యవంతమైన సదుపాయాలు, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం గ్రామ స్థాయిలో అందుబాటుగా విద్యార్థుల భవిష్యత్తుకు పరిపూర్ణమైన దేవాలయం లాంటి విద్యాలయం సిరిపురంలో ఉండడం మా బిడ్డల అదృష్టమని పలువురు తల్లిదండ్రులు సంతృప్తిని వ్యక్తపరిచారు. మెగా పేరెంట్స్ కమిటీకి హాజరైన తల్లిదండ్రులు విద్యార్థులతో పాటు మధ్యాహ్న భోజనంలో పాల్గొనాలని వచ్చిన ప్రతి ఒక్క తల్లిదండ్రులకు కళాశాల తరపున ప్రిన్సిపాల్ ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం అతిథుల చేతుల మీదుగా ప్రథమ స్థాయి, ద్వితీయ, తృతీయ ఉత్తీర్ణులకు బహుమతులను అందజేశారు. కళాశాల వాతావరణం మొత్తం ఒక పండుగ వాతావరణాన్ని తలపించేలా అధిక సంఖ్యలో విద్యార్థుల తల్లిదండ్రులు హాజరైనారు.
పేరెంట్ టీచింగ్ టీచర్ మీటింగ్కి వచ్చినటువంటి తల్లిదండ్రులందరికీ మా కళాశాల తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము. ఎంతో వ్యయ ప్రయాసలకు వచ్చి ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ పేరెంట్ టీచర్ మీటింగ్కి విచ్చేసినటువంటి వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. పిల్లలు ఏ విషయాల పట్ల మీరు శ్రద్ధ వహించాలో తెలుసుకొని ఉంటారు కాబట్టి ఆ విషయాల పట్ల వాళ్ళని ప్రతిరోజు ఒకసారి ఒక సూచన చేయటం కానీ చదవమని కానీ చెప్పండి. ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళ భావి జీవితానికి లెక్చరర్స్గా మా బాధ్యత ఎంత ఉందో పేరెంట్స్గా మీ బాధ్యత కూడా అంతే ఉందని తెలియజేస్తున్నాము. అందరికీ వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.
గవర్నమెంట్ అవి మేము పిల్లలకి కూడా ఇచ్చాం. కొన్ని షార్ట్ ఆన్సర్స్ అట్లా చిన్న ఈజీగా ఉండేవి, అట్లా రివైజ్ చేసుకొని పిల్లలందరినీ మెయిన్ ఉద్దేశం ఏంటంటే చదివించడము, వాళ్ళు అల్టిమేట్గా ఫైనల్ ఎగ్జామ్లో పాస్ అవ్వడం ఆ ప్రోగ్రామ్ ఉద్దేశం. దాన్నే Sankalp twenty five twenty six అంటే two thousand twenty five last year కూడా ఈ ప్రోగ్రామ్ ఉంది. లాస్ట్ ఇయరే ఇది ఇంప్లిమెంట్ చేశారు, అంటే లాస్ట్ ఇయరే పెట్టారు, ఇయర్ కూడా దాన్ని కంటిన్యూ చేశారు. ఏంటి అంటే ప్రతి ఒక్కరి సంకల్పం వాళ్ళు సంకల్పించుకున్నారు. మేము యాజ్ ఏ లెక్చరర్స్గా మాకు కూడా సంకల్పం ఉంది. ఇప్పుడు పేరెంట్స్ స్టూడెంట్స్ సంకల్పించుకోవాలి. ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ముఖ్యంగా కాలేజీకి రావాలి. మేము చదివించాలంటే మాకు స్టూడెంట్స్ ఉండాలి. ముందు కాలేజ్లో పిల్లలు ఉంటేనే మేము వాళ్ళతో ఏదైనా చదివించడమో లేకపోతే వాళ్ళకి చెప్పడమో చేయగలుగుతాము. ముఖ్యంగా అటెండెన్స్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఏదో ఒక రీజన్ బాగాలేదని, మాకు హెల్త్ బాగాలేదని, మా పేరెంట్స్కి బాగాలేదని, ఇట్లా ఏదో ఒక రీజన్ చెప్తున్నారు. ఇప్పుడు దయచేసి పేరెంట్స్ అందరూ ఒకసారి గుర్తుంచుకోండి, ఒక టూ మంత్స్ ఇంకా ఉంది, ఒక యాభై రోజులే మనకి ఉంది. ఫిబ్రవరిలోనే ముందుగానే ఎగ్జామ్స్ ఉన్నాయి ఈ ఇయర్. కాబట్టి పేరెంట్స్ అందరూ మేము కాలేజ్లో ఏమైతే
అలాగే తోటి పేరెంట్స్కు అలాగే స్టూడెంట్స్కు అందరికీ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా పెద్దలు చెప్పిన విషయంలో కానీ టీచర్లు చెప్పిన విషయంలో కానీ తల్లిదండ్రులకి పిల్లల మీద ఏ విధమైన బాధ్యత ఉండాలి అనే దాని గురించే ఎక్కువ ఫోకస్ చేసి చెప్పినట్లుగా మనకు అర్థమవుతూ ఉంది. ఈ విషయంలో నేను కొన్ని అనుభవించిన విషయాల గురించి ఇప్పుడు మీకు పంచుకుంటానండి. నేను చిన్నతనంలో చదువుకునేటప్పుడు టీచర్స్కి భయపడేవాడిని, మా తల్లిదండ్రులకి భయపడేవాళ్ళం. కానీ ఈరోజు ఒక పేరెంట్గా మా పెద్దల తరానికి, ఆ జనరేషన్ వాళ్ళకి మేమే భయపడేవాళ్ళము. ఈరోజు మా పిల్లలకి మేమే భయపడుతూ ఉన్నాం. అంటే పైనుంచి ఒక దెబ్బ, కింద నుంచి ఒక దెబ్బ, రెండు ఇప్పుడున్న జనరేషన్లో ఉన్న పేరెంట్స్ అనుభవిస్తున్నారు. ఇది ఎలాగంటే పిల్లల్ని ఏ విధంగా పిల్లలు మన ముందు, నేను మా నాన్నగారు బ్రతికున్న రోజులు ఆయన ముందు ఎప్పుడు కూడా నేను కూర్చొని ఎరగనండి. మంచం మీద కానీ కుర్చీలో కానీ ఎప్పుడు కూర్చోలేదండి. మా నాన్నగారు చనిపోయేటప్పుడు కూడా అందరికి అదే చెప్పేవాళ్ళు, నా కొడుకు ఈ రోజు కూడా నా ముందు ఎప్పుడు ముందు కూర్చోలేదు. నేను జాబ్ చేసే టైంలో కూడా కూర్చోలేదండి.
కానీ ఈరోజు తల్లిదండ్రులే తమను తాము రాజీ పరుచుకుంటూ పిల్లల దగ్గరికి వెళ్ళి వీళ్ళు కూర్చొని నీకేమి కావాలి, నువ్వు చదువుకోవటానికి ఏమి కావాలి, నువ్వు ఆరోగ్యంగా ఉండటానికి ఏమి కావాలి. కనీసం ఇంట్లో ఇప్పుడు తల్లిదండ్రులు వంట చేసే తల్లి కూడా భర్తను కాదండి ఆలోచిస్తుంది, పిల్లలు ఏమి తింటారు అనే దాని గురించే ఆలోచించి ఆమె వంట చేస్తూ ఉంది. రియల్గా ఇవన్నీ ప్రాక్టికల్గా అనుభవించానండి. అయితే ఈ కాలం పిల్లలు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక తండ్రి కానీ ఒక తల్లి కానీ ఎంత రాజీ పడి ఎందుకు బ్రతుకుతున్నారు, ఇది మా కోసమే కదా అనే విషయాన్ని తెలుసుకొని కాలేజీకి మిమ్మల్ని పంపించటానికి లేదా మీకు ఫీజులు కట్టడానికి లేదా మీకు కావలసిన అవసరాలను తీర్చడానికి ఒక తండ్రి తల్లి ఎంత కాంప్రమైజ్ అయి బ్రతికి మిమ్మల్ని ఈ స్టేజ్కి తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడుతున్నారు అనేది ఒక్క నిమిషం గమనిస్తే ఏ స్టూడెంట్ అయినా కూడా జీవితంలో అభివృద్ధి చెందుతాడు అనేది వాస్తవం అండి.